ఒకప్పుడు ఇద్దరు స్నేహితులు. ఒకరు బ్రాహ్మణుడు, ఒకరు రాజకుమారుడు. బ్రాహ్మణుడు ద్రోణుడు, రాజకుమారుడు ద్రుపదుడు. తన చిన్నతనంలో ద్రుపదుడు ఇలా అన్నాడు, మీకు నా రాజ్యంలో సగం ఇస్తాను, మనం ఎప్పటికీ స్నేహితులమే అని. సమయం గడిచింది. ఒకరు గురువు అయ్యాడు, మరొకరు రాజు అయ్యాడు. ద్రోణుడు స్నేహితుడైన ద్రుపదుడి దగ్గరికి వెళ్ళాడు. కానీ అక్కడ ఎదురైంది స్నేహం కాదు, హేళన. ద్రుపదుడు నవ్వుతూ ఇలా అన్నాడు, నువ్వు బ్రాహ్మణుడివి, రాజులతో స్నేహమా? ఇది నీ స్థాయి కాదు అని. ఆ మాటలు అగ్ని అయ్యాయి. ద్రోణుని గుండెల్లో మండే ప్రతీకారం అయ్యాయి. అతను నిర్ణయించుకున్నాడు, ఒకరోజు నా శిష్యుల చేతుల మీదుగా నీ గర్వాన్ని నేలరాసి తీరుతాను అని అన్నాడు. శిక్షణ ముగిసిన రోజు ద్రోణాచార్యుడు శిష్యుల శిష్యులందరినీ పిలిచాడు. నాకు గురుదక్షిణ కావాలి. పాంచాల రాజు ద్రుపదుణ్ణి బంధించి తీసుకురండి. మీ భీముడు ధైర్యంగా ప్రహారాలు చేశాడు. అర్జునుడు నిపుణులతో బాణాల వర్షం కురిపించాడు. పాంచాల యోధులు తలెత్తకుండా పోయారు. అది పోరాటం కాదు, అది గర్వానికి న్యాయ సమాధానం. ద్రుపదుడు ఓడిపోయాడు, బంధించబడ్డాడు. గురువు ముందు రాజు నించున్నాడు. ద్రోణాచార్యుడు ఇలా అన్నారు, నీ రాజ్యాన్ని రెండుగా విభజించాను. నేను ఉత్తర తీరాన్ని ఏలుకుంటాను, నువ్వు గంగకు దక్షిణ తీరాన్ని ఏలుకో అని అన్నాడు. ద్రుపదుడు మాకుంద దేశంలోని ఉత్తమ నగరమైన కాంపిల్యపురంలో నివసించేవారు. దానిని దక్షిణ పాంచాలం అని కూడా అంటారు. ద్రోణుడికి అర్జునుడి పరాక్రమం వలనే ఈ రాజ్యం వచ్చింది. ద్రుపదుడు మౌనంగా వెళ్ళిపోతాడు. కానీ లోపల అగ్ని మిగిలింది. ఆ అగ్నిలో నుంచే పుట్టింది ధృష్టద్యుమ్నుడు, ద్రౌపది. అహంకారంతో జీవించిన వాడు ఓడిపోతాడు. అవమానం చేసేవాడు మర్చిపోతాడు. కానీ బాధపడినవాడు చరిత్రను మలుచుకుంటాడు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. మరిన్ని కథల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.